Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
సార్, అక్రమాస్తుల కేసు బెయిల్ మీద ఉన్నారు ఆయన పది సంవత్సరాలకు పైగా. సుప్రీంకోర్టు డైరెక్షన్ కూడా ఇచ్చింది, ప్రజాప్రతినిధుల కేసును త్వరగా తేల్చండి అని చెప్పి కింది కోర్టులు కూడా స్పష్టంగా చెప్పింది. ఆయన లండన్ పోతున్నారు, వస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఇంకోసారి కూడా లండన్ పోయే ఆలోచనలో ఉన్నారు ఆయన. సిబిఐ ఏమో ఒకవైపు చెప్తోంది, ఈ కేసులో జాప్యం అయిపోతుంది, ఆయనకు విదేశాలకు పర్మిషన్ ఇవ్వద్దు అని. ఇప్పుడు అట్లా వాళ్ళు వాదనలు చేస్తున్నారు, అయినా పర్మిషన్ వస్తుంది, వెళ్ళిపోతా ఉన్నారు. ఏంటి సార్ ఇప్పుడు ముఖ్యమంత్రిగా కూడా లేరు కదా ఇప్పుడు.
అంటే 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 లేదు, విదేశాలకి వెళ్ళటానికి పర్మిషన్ ఇవ్వకపోవటం అనేది తప్పు. ఇవ్వటం కాదు, ఇవ్వకపోవటం తప్పు. పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాడు, మధ్యలో వెళ్ళి వస్తున్నాడు అతను. ఇప్పుడు ఒక ఇరవై రోజులు వెళ్ళి వస్తానన్నాడు. ఎన్నాళ్ళు నువ్వేమి పీకలన్నాడు, ఇప్పుడు ఇరవై రోజులు లేకపోతే మటుకు ఏం పోయింది?
ఇప్పుడు జాప్యం అంటే ఎట్లా?
ఎప్పుడు అబ్జెక్ట్ చేయని వాళ్ళు ఇప్పుడు అబ్జెక్ట్ చేయాల్సిన పనే ఉంది. సో అది ఈ జగన్మోహన్ రెడ్డి గానే కాదు, ఎవ్వరు వ్యాలిడ్ ఇది వెళ్ళి వస్తామని చెప్పినా కూడా అది పర్మిషన్ ఇస్తారు. ఇంకోటి అనదర్ పాయింట్, ఛార్జ్ షీట్ వేసిన తర్వాత గతంలో నేను బెయిల్ రద్దు చేయాలి అని పిటిషన్ వేశాను.
అవును.
ఎందుకు అంటే ఇతను ఇన్ఫ్లుయెన్స్ చేసే పొజిషన్లో ఉన్నాడు. సో ఆ పొజిషన్లో ఉన్నందుకు హీరింగ్ కూడా రావట్లేదు. చాలామందికి ఉద్యోగాలు ఇచ్చి సాక్షులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చో లేకపోతే భయపెట్టో అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇతనికి అన్న ప్రాతిపదిక మీద నేను కేసు వేయడం జరిగింది. అదే కన్సిడర్ చేయాలి. లోవర్ కోర్టు హైకోర్టు కొట్టింది, సరే సుప్రీంకోర్టులో ఉంది, పెండింగ్ ఉంది, వాయిదాల మీద వాయిదాలు పడుతుంది. ఇప్పుడు ఒక రకంగా నేను వేసిన పిటిషన్ ఇతను ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు ముఖ్యమంత్రిగా కాబట్టి బెయిల్ రద్దు చేయమన్న పిటిషను ఇప్పుడు పనికిరాదు. ఎందుకంటే ఇప్పుడు అతను ముఖ్యమంత్రి కాదు, ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయలేడు.
అవును. గతంలో ఏంటంటే నాకు బటన్ నొక్కే కార్యక్రమం ఉంది, క్యాబినెట్ మీటింగ్ ఉంది.
ఇప్పుడు అదే కాదు, ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయలేడు కదా.
అవును.
సో కాబట్టి ఆ అవకాశం లేదు. ఛార్జ్షీట్ ఎప్పుడైతే ఫైల్ అయిందో ఒకసారి దాని మీద ట్రయల్ అంతా అయితే కానీ మళ్ళీ జైలు శిక్ష పడే అవకాశం మనకున్న చట్టాల ప్రకారం లేదు. సో అంచేత అది ఎన్నాళ్ళు పడుతుందో మనకు తెలియదు.
అంటే స్పీడ్గా జరగట్లేదు, అది అందరిలో ఉంది, అది స్పీడ్గా కావట్లేదు. ఆయనే చాలా క్వాష్ పిటిషన్లు, రకరకాల పిటిషన్లు వేసుకున్నారు ఆ కేసు మీద.
సో చట్టంలో ఉన్న పాయింట్స్ని అది లూప్ లూప్ హోల్ అనుకో, ఏదైనా అనుకో, వాడుకుంటారు, అతను వాడుకుంటున్నాడు.
లొజుగుళ్ళు అంటారా? అదే లొజుగుల్ని ఎంత తాత్సారం జరగాలో అంత జరుగుతూ ఉంటుంది. ప్రత్యేక కోర్టులు పెట్టుకోవాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టుకోవాలి, వీళ్ళు ఫాస్ట్ కానివ్వాలని చెప్పి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉన్నా కానీ ఈ లూప్ హోల్స్ పనికొస్తానే ఉన్నాయంటారు.
ఎందుకంటే చట్టాలని ఒకరి కోసం మార్చలేరు. ఇప్పుడు అనుకోకుండా ఏంటంటే ఇతనికి అడ్వాంటేజ్ ఏంటంటే పదుల సంఖ్యలో ఉన్నారు, or even more than hundred people ఉన్నారు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు. సో వాళ్ళందరికీ there is a provision, నువ్వు డిశ్చార్జ్ పిటిషన్ వేసుకునే ప్రొవిజన్ ఉంటుంది. సో వాళ్ళు వేసుకుంటున్నారు పిటిషన్, డిశ్చార్జ్ పిటిషన్. సో ఆ హక్కుని తీసేయడానికి లేదు,
లేదు వాళ్ళ రైట్ కదా అది.
That is right. ఆ హక్కుని తీసేస్తే, ఈ కేసు కోసం హక్కుని తీసేస్తే ఎంతోమందికి ఇబ్బంది పడతారు. So that is the fundamental right of any accused. So ఇందులో చాలామంది ఉన్నారు. సో కాబట్టి అది జరుగుతూ ఉంటే డిశ్చార్జ్ పిటిషన్ పెండింగ్లో ఉన్నప్పుడు నువ్వు అతన్ని విచారించే ఉపయోగం ఏంటి? ఇవన్నీ టెక్నికల్ పాయింట్స్.
అవును,
మామూలుగా ఏంటంటే ఎవడో ఇద్దరు ఉంటారు
అంటే ఈ టెక్నికల్స్ చాలా మంది సాధారణ జనానికి తెలియదు కదా. అప్పట్లో ఏంటంటే మోదీ గారికి, అమిత్ షా గారికి ఏదో కొంత పొలిటికల్ అవసరాల రీత్యా ఈ కేసు అంత వేగంగా ముందుకు పోలేదు. ఇప్పుడు ఇంత సంబంధం అవసరం కూడా పెద్దగా లేదు కాబట్టి ఇప్పుడు పని కానిస్తారు అని అయితే అనుకుంటున్నారు. అంటే రాజు తలుచుకుంటే అయిపోద్ది కదా, ఏమంటారు సార్? అయినా కానీ లేట్ అయిద్ది అంటారు?
అంటే లేటు రూల్స్ ప్రకారం అయితే డిశ్చార్జ్ పిటిషన్లు ఫాస్ట్గా చేయొచ్చు. బట్ ఎంత ఫాస్ట్గా అయినా number of people were too many.
ఎక్కువ మంది ఉన్నారు, ఇంకో పదేళ్ళు పడుతుంది అంటారు?
So పదేళ్ళు పడుతుందని నేను అనుకోవట్లా, కపుల్ ఆఫ్ ఇయర్స్ ఖచ్చితంగా పడుతుంది. ఆ తర్వాత శిక్ష పడుతుందా కొట్టేస్తారా మనకు తెలియదు కదా.
ఈ టర్మ్ అవుతుంది అంటారా? ఈ ఫైవ్ ఇయర్స్
క్విడ్ ప్రోకోలు it's a typical case. Quid ప్రోకోలో ఎంతవరకు అవుతుంది అనేది మనం చెప్పలేం.
అవును.
బట్ సబ్సిక్వెంట్గా తన తండ్రి ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఇతను చేసిన దాని మీద ఎలిగేషన్స్ అయ్యాయి క్విడ్ ప్రోకో అనే హెడ్లో. బట్ అందులో ఏమవుతుందో నేను చెప్పలేను. కానీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి వీటి మీద ఏదన్నా ఆధారాలతో కేసులు పెట్టగలిగితే కొంచెం ఫాస్ట్గా అవ్వచ్చు.
ఇప్పుడు ఈ ఐదేళ్ల కాలంలో అంటారా?
మొన్న అయిపోయిన ఐదేళ్ళ కాలం
ఐదేళ్ల కాలంలో ఆయన ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఈ విధ్వంసం, ఈ అవినీతి మీద
అది విధ్వంసం మీద ఎవడేం చేయలేడు.
అవినీతి అవినీతి
విధ్వంసాన్ని అవినీతి ప్రూవ్ చేయగలిగితే ఎస్ ఉంటుంది. ఏ అవినీతి లేని దానికి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు యాభై మూడు రోజులు అన్యాయంగా.
అవును.
సో అలాగా మరి జరిగిందని అందరూ అందరూ ఎలిగేషన్లు, నేను ఎలిగేషన్లు పెట్టి అందరూ పెట్టారు. సో పెట్టినప్పుడు మరి ఈ కేసుల్లో అయితే కొంచెం ఎక్కువ స్కోప్ ఉంటుంది.
ఆ ఎప్పుడో చిన్నప్పుడు కేసుల్లో కన్నా, అంటే తండ్రి ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు.
కొంతమంది సాధారణ జనం అనుకున్న మాట నేను చెప్తున్నాను సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన చేసిన వ్యవహారానికి సంబంధించి ఒకవేళ కేసు పెట్టదలుచుకుంటే ఇప్పుడు లేట్ చేసి లాస్ట్ రెండు సంవత్సరాలు ఏమైనా పెడితే ఆయన ఏమైనా జైలుకు పంపిస్తే అది మళ్ళీ ఆయనకి అడ్వాంటేజ్ అవుతుంది. జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ ముఖ్యమంత్రులు అవుతున్నారు కదా, మళ్ళీ ఒక సానుభూతి రావటం, ఓటు బ్యాంక్ పెరగటం, ఇదంతా జరుగుతూ ఉంటుంది. నిజంగా ఆయన తప్పు చేస్తే ఇప్పుడు జైలు చేసేయండి, ఇప్పుడు పంపిస్తే జనాలు కూడా కొంత అలవాటు అయిపోద్ది, నిజంగా తప్పు చేశాడు కదా ఇట్లా అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు? నిజమేనా, వాస్తవమేనా అది? జైలుకి వెళ్తే సానుభూతి వచ్చేస్తుంది, ముఖ్యమంత్రి అయిపోతారు అన్నదాన్ని?
అంటే జనరల్గా హ్యూమన్ సైకాలజీ, ఎస్పెషల్లీ మన తెలుగువారి సైకాలజీ ఏ కాదు, హ్యూమన్ సైకాలజీ ఏంటంటే ఎవరికన్నా జైల్లో పెట్టినప్పుడు ఇలాంటప్పుడు అయ్యో పాపం అంటాం అనేది ఎవరన్నా సుఖాల్లో ఉంటే కుళ్ళొచ్చేస్తుంది జనాలకి, కష్టాల్లో ఉంటే మటుకు బాధపడతారు.
సహజం.
సో అతను జైల్లో పెడితే ఎన్నికలకు ముందు డెఫినెట్గా అతనికి ఎంతో కొంత అడ్వాంటేజ్ ఉంటుంది. ఎందుకంటే మొన్న ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినందువల్ల పొలిటికల్గా there was a gain. ఎంత ఎక్స్టెంట్ అనేది మనం చెప్పలేం, కానీ ఎంతో కొంత పొలిటికల్గా అయితే గెయిన్ ఉందన్న గెయిన్ ఉన్నమాట వాస్తవం.
Okay.
So last one and half ఇయర్లో అలాగే అరెస్టులు ఉంటే కనుక డెఫినెట్గా అడ్వాంటేజ్ ఉంటుంది అతనికి పొలిటికల్గా.
ఇంకొకటి సార్, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వ పాలన చాలా సానుకూలంగానే ముందుకు సాగుతుంది,
డెఫినెట్గా బాగుంది.
పెట్టుబడులు కూడా వస్తున్నాయి అంటున్నారు, కేంద్రం నుంచి సహకారం ఉంది, రాజధానికి కూడా వస్తున్నాయి డబ్బులు. పవన్ కళ్యాణ్ గారు కూడా అహర్నిశలు ఆయన కష్టపడుతూ ఆయన గ్రామ పంచాయతీకి సంబంధించి కావచ్చు, గ్రామీణ అభివృద్ధి వారి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ప్రజలు కూడా మంచి భావమే ఉంది. ఈ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు ఇట్లాగే కొనసాగుతున్న అభిప్రాయం ఉందా మీకు? ఎలాంటి ఇబ్బంది లేకుండా?
ఐదు ఐదు సంవత్సరాల వరకు ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బంది రాదని నేను మనస్ఫూర్తిగా భావిస్తాను.
ఓకే.
అవకాశం లేదు.
మంత్రి ఎప్పుడు అవుతున్నారు మీరు?
మంత్రి అవుతాను అన్న నమ్మకం నాకైతే లేదు.
ఏం సార్ అంత మాట అన్నారు?
ఏముంది, అయిపోయినాయి అని ఏదో ఒకటి ఉంచారు. సో దానికోసం నూట ముప్పై ఆశావాహులు ఉన్నారు, ఎవరికైనా నాకే వస్తుంది అనుకుంటున్నారు. మంత్రి అయినా కాకపోయినా నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఏంటంటే ప్రజల్లో చక్కటి గుర్తింపు ఉంది. మొన్న నేను విజయవాడ వెళ్ళినప్పుడు ఓ పెళ్ళికి వెళ్ళా, just two days back.
Okay.
గంట ఇరవై నిమిషాలు ఉన్నా సరిగ్గా పెళ్ళిలో. సోఫాలో కేవలం రెండే రెండు నిమిషాలు కూర్చున్నా, ఇంకో మూడు నిమిషాలు స్టేజ్ మీదకి వెళ్ళి అక్షంతలు వేశారు. మిగిలిన టైం అంతా నాకు సెల్ఫీలకే సరిపోయింది.
అభిమానులు
అభిమానం వాళ్ళు మాట్లాడే మాట్లాడు. అప్పుడు ఎవరో కొద్దిమంది నెంబర్ కూడా తీసుకున్నారు. అమరావతి లాయర్లు కూడా ఉన్నారు అందులో. నెక్స్ట్ డే నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఒక ఫ్లాష్ బ్యాక్ లాగా చెప్పారు. ఏంటి ఆ ఫ్లాష్ బ్యాక్ అంటే, అమరావతిని ఒక చిన్న లెజిస్లేటివ్ క్యాపిటల్ అని పెట్టి మూడు రాజధానులు అని చెప్పి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసిన రోజు ఒక నాయకుడు ఏమో దాన్ని స్వాగతించాడు. పేర్లు వద్దు, వాళ్ళు నాకు చెప్పినా కూడా నేను చెప్పను.
ఓకే.
ఒక నాయకుడు స్వాగతించాడు, ఇంకో నాయకుడు బాధపడుతూ కూడా పెద్దగా కామెంట్ చేయలేదు, కరెక్ట్ కాదన్నారు. అలా ఒకే ఒక్కడు మీరు అప్పుడు ఆ పార్టీలో ఉండి, ఇప్పుడు నవంబర్లోనే కదా పెట్టాడు ఇది, టూ థౌజండ్ నైన్టీన్లోనే నవంబర్లో, అప్పుడు ఆ పార్టీలో మీరుండి ఎవడు ఇది తేలేడు, ప్రామిసరీ ఎస్టాపుల్ అంటే లాయర్లు కాబట్టి నాతో మాట్లాడని చెప్తున్నా, అది చేయటానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ అమరావతి క్యాపిటల్గా ఉంటుంది, ఈ మూడు రాజధానులు అనేది ముచ్చటే తప్ప అది జరగదు, జరగనివ్వను అని ఓపెన్గా మాట్లాడింది మీరు ఒక్కళ్ళే సార్.
అవును,
నాయకులు మర్చిపోయినా ఎవడు మర్చిపోయినా మిమ్మల్ని మేము మర్చిపోం సార్ అని చె అని చెప్పి నాకు ఆ ఫ్లాష్ బ్యాక్ అంతా గుర్తు చేశారు.
చాలు అది ఆ మాట.
మీరు వెరిఫై చేయండి, అసెంబ్లీ జరిగిన రోజు తీర్మానం అయ్యాక నెక్స్ట్ డే పేపర్లో or maybe a day later అందరి స్టేట్మెంట్లు చూడండి, ఆ టీవీలో వీడియోలు చూడండి, వాళ్ళు చెప్పిన మాట నిజం కాదో చూడండి.
అవును
నేనేం మాట్లాడాను, ఎవరేం మాట్లాడారు.
అవును.
ఇప్పుడు మళ్ళీ అందరూ అమరావతి అంటున్నారు.
<laughs>
బట్ ఆ ఆ డెసిషన్ మా నేను ఎంపీగా ఉన్న పార్టీ తీసుకుంటే తప్పు, మనం మాట ఇచ్చాం. నా ఎన్నికల్లో కూడా నేను అమరావతి రాజధానిగా ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు బతుకున్నారు, లేపేస్తాడు ఈ రాజధాని అని, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఇల్లు కట్టుకున్నాడు, అమరావతి రాజధానిగా ఉంటుంది అని చెప్పి చెప్పా. నేను ఇన్ని చెప్పిన వ్యక్తిగా నేను మా పార్టీ నిర్ణయం నేనేం చేస్తానని అన్నాం. I go all out opposing it అని చెప్పి నేను రెండు వేల పంతొమ్మిది నవంబర్ నుంచే గొడవ మొదలెట్టా, నవంబర్ డిసెంబర్ నుంచే వేరియస్ అదర్ ఇష్యూస్తో పాటు ఇది కూడా అమరావతి, అది కూడా వన్ ఆఫ్ the grudge అతనికి.
అవును.
సరే, ఫిబ్రవరి మార్చి ఇరవై నుంచి మధ్యన మరీ ఎక్కువని తీసుకోండి వీడియోలు రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒకటి దాకా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నేను తప్ప ఇంకెవడైనా మాట్లాడింది ఉంటే ఏ స్థాయి నాయకుడైనా ఉన్నా చూపెట్టు.
లేదు, మీరే మాట్లాడింది.
ఎవడూ లేడు.
సో ఈవెన్ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నాయకుల కంటే కూడా మీ వాయిస్ ఎక్కువ వినిపించేది.
ప్రతిపక్ష నాయకుడు వాయిస్ ఎక్కడ వినిపించింది అంటున్నా, కంటే కూడా అంటున్నావు. ఇరవై ఇరవై ఒకటి మధ్యలో మాట్లాడిన స్టేట్మెంట్ ఒకటి చూపెట్టు నాకు.
ఓకే, అవును,
I challenge. ఆ అభిమానం ప్రజల్లో ఉంది.
అవును, జనం
ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి ముఖ్య కారణం రాజుగారు అని చెప్పి ఈ కూటమికి ఓట్లేసిన వాళ్ళలో ninety percent they really believe it and they have been telling me. నాయకులు మర్చిపోతే మర్చిపోయి ఉండొచ్చు, మరి ప్ర ప్రజలు గుర్తున్నంతసేపు I'm happy.
అవును సార్, జనాల్లో ఉంది, జనంలో ఉంది,
A post అయినా రికగ్నిషన్ కోసమే కదా, ఆ రికగ్నిషన్ సమృద్ధిగా ఉంది.
ప్రజల్లో చాలా మంచి పేరు ఉంది సార్. ఎందుకంటే మేము కూడా గ్రౌండ్ లెవెల్కి రిపోర్టింగ్కి పోతూ ఉంటాం కదా, మాకు కూడా చెప్తూ ఉంటారు.
So that gives lot of satisfaction.
కానీ ఎక్కడా భయపడకుండా ముక్కుసూటిగా పోతూ ఉంటారు సార్. ఆ ముక్కుసూటితనమే ఏమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందా ఎప్పుడన్నా?
ఎక్కడ భయపడకుండా ముక్కు సూటిగా వెళ్తామనే చాలామందిని భయపెడతాను.
<laughs> ఓకే
ఇబ్బంది పెడతామంటే ఇబ్బంది ఉంది, పదవులు ఎవరు అంతే.
ఓకే, అవును,
దానివల్ల నాకేం ఇబ్బంది లేదు. ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళు ఇబ్బంది పడచ్చు తప్ప నాకేం ఇబ్బంది లేదు.
yeah, thank you very much sir.
Thank you.